శ్రీరామనవమి ఉత్సవాలకు భద్రాద్రి సర్వాంగ సుందరంగా ముస్తాబవుతోంది. ఉగాది పర్వదినం నుంచి శ్రీరామనవమి బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఉత్సవమూర్తులకు వేద పండితులు, ఆలయ నిర్వాహకులు ఉత్సవాంగ స్నపనంతో బ్రహ్మోత్సవాలు ప్రారంభించారు. శ్రీరామనవమి వేడుకలకు అంకురార్పణతో భద్రాద్రికి కళ్యాణ శోభ సంతరించుకుంటోంది. ఈ నెల 17న సీతారాముల కళ్యాణం, 18న శ్రీరామ పట్టాభిషేకం జరగనుంది. దీనికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. దక్షిణ ayodhya గా పేరుగాంచిన భద్రాచలంలో శ్రీరామనవమి ఉత్సవాలకు సర్వాంగ సుందరంగా ముస్తాబు చేస్తున్నారు. అంగరంగ వైభవంగా జరుగు శ్రీరామనవమికి స్వాగత ద్వారాలు ఏర్పాటు చేశారు. శ్రీ సీతారామచంద్ర స్వామివారి ఆలయంలో వసంతపక్ష ప్రయుక్త శ్రీరామనవమి తిరుకళ్యాణ బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉగాది పర్వదినం సందర్భంగా స్వామివారికి విశేష అభిషేకం నిర్వహించిన అర్చకులు అనంతరం స్వామివారికి నూతన వస్త్రాలతో అలంకరించారు. ఉగాది పర్వదినం సందర్భంగా పవిత్ర పావన గోదావరి నది నుండి తెచ్చిన జలంతో ఉగాది పచ్చడి తయారు చేసి ఆలయానికి వచ్చే భక్తులకు ఉగాది ప్రసాదాన్ని పంపిణీ చేశారు. అనంతరం ఉత్సవారంభం కార్యక్రమాన్ని అర్చకులు నిర్వహించారు. స్వామివారికి స్నపన తిరుమంజనం, మత్స్యంగ్రహణం వేడుకలు నిర్వహించారు. సాయంత్రం స్వామివారికి కల్పవృక్ష వాహనంపై ఊరేగింపు జరిపారు. శ్రీరామనవమి బ్రహ్మోత్సవాల అంకురార్పణకి శ్రీ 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 దేవనాథ రామానుజ స్వామి హాజరయ్యారు. భద్రాచలంలో ఈ నెల 17న జరగనున్న సీతారాముల కళ్యాణ మహోత్సవానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు. భక్తులు సీతారాముల కళ్యాణం వీక్షించడానికి 16 సెక్టార్లు ఏర్పాటు చేశారు. 2.5 లక్షల లడ్డూలు తయారు చేస్తామని, 5 లక్షల ముత్యాల తలంబ్రాల ప్యాకెట్లు సిద్ధం చేస్తున్నట్లు ఈవో తెలిపారు. కళ్యాణాన్ని వీక్షించేందుకు వచ్చే భక్తులందరికీ చల్లని తాగునీరు, సేద తీరడానికి చలువ పందిళ్లు, ఉచిత భోజనం సిద్ధం చేస్తున్నారు. ఏప్రిల్ 23 వరకు శ్రీరామనవమి తిరుకళ్యాణ బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. బ్రహ్మోత్సవాల్లో ప్రధాన ఘట్టాలైన ఎదుర్కోలు మహోత్సవం, సీతారాముల కళ్యాణ మహోత్సవం, పట్టాభిషేకం వేడుకలకు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే కళ్యాణ మహోత్సవం వీక్షించడానికి టికెట్లను ఆన్లైన్లో ఉంచారు. భద్రాచలంలోని వివిధ ప్రాంతాల్లో నేరుగా విక్రయిస్తున్నట్లు ఆలయ నిర్వాహకులు వెల్లడించారు. ఈ నెల 18న జరగనున్న పట్టాభిషేక మహోత్సవానికి గవర్నర్ వస్తారని ఈవో తెలిపారు. ఈ నెల 9 నుంచి ఈ నెల 23 వరకు నిత్య కళ్యాణాలు నిలిపివేస్తున్నట్టు తెలిపారు. ఈ ఏడాది కళ్యాణ మహోత్సవం వీక్షించే భక్తుల కోసం వీవీఐపీ 10,000 రూపాయల టికెట్లు, వీఐపీ 5,000 రూపాయల టికెట్లు అందుబాటులోకి తెస్తున్నట్టు తెలిపారు. 10,000, 5,000 టికెట్లు సంబంధిత అధికారుల వద్ద అందుబాటులో ఉంటాయన్నారు.